2020 MODEL Ashok Leyland DOST LS బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. ఒరిజినల్ గ్లాసు, కాకపోతే వీడ రౌతు కొట్టి క్రాక్ వచ్చింది, అలా చెప్పలేదంటారు. చూసుకోండి, షోరూమ్ గ్లాస్, ఏ ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఒరిజినల్ పెయింట్, కొత్త బాడీ. నాలుగిటికి నాలుగు టైర్లు 50% ఉన్నాయన్న. Original door. Showroom తోటి వచ్చిన మడిగట్ల ఇప్పటి వరకు మడిగట్ల కూడా కలర్ వల్లే. చూసుకోరు, ఒరిజినల్ పిల్లరు. ఇంటీరియర్ కూడా ఇవంతా నీట్గా ఉంది, చూసుకోరు ఇక. బ్లూటూత్ హారన్ ఉంది. దీని రీడింగ్ వచ్చేసి 1,25,051 రీడింగ్ ఉంది. కొత్త బాడీ, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, ఇగో చూసుకోరు. అమ్రాన్ బ్యాటరీ, 50% టైర్లు ఉన్నాయి. Chest number. నాలుగిటికి నాలుగు 50% ఉన్నాయి. నాలుగిటికి నాలుగు ఎంఆర్ఎఫ్ టైర్లు. Original door. Original పిల్లలు. జాకీ జాక్రాడ్ వీల్ పానా. స్టెప్ని ఒకటే మైనస్ ఉంది బండిలో. షోరూమ్ తోటి వచ్చిన సీట్లు ఇవి కూడా సూపర్ ఉన్నాయి.
వీల్ క్యాప్లు కూడా మంచిగా వచ్చినాయి డిజైన్. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 3 తారీఖు, 2వ నెల, 2025, సోమవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, నాలుగు బోలెట్ల బండి. 2020 6వ నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 7వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే 1వ నెల 2027 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి 3వ నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి మైనస్ అంటూ ఒకటి స్టెప్ని, ఒకటి ఇన్సూరెన్స్, ఈ రెండే మైనస్ ఉన్నాయి. కొత్త బాడీ, నాలుగిటికి నాలుగు 50% టైర్లు ఉన్నాయి. ముందటి బంపర్ కొత్తది. ఎక్సలెంట్ బండి ఉంది. 5,45,000, 5,45,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకన్నా ఒక్కలకు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. 2020 మోడల్, ఏ ఒక్క డోర్ కానీ ఏ ఒక్క గ్లాస్ కానీ బ్రేక్ కాలేదు. ఎక్సలెంట్ బండి ఉంది, సూపర్ బండి ఉందన్న. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. వెనకాల కొత్త బాడీ, దీనికి కంటైనర్ బాక్స్ ఉండే, బాక్స్ తీసేసి నేను కొత్త బాడీ వేసిన. ఆర్సీలో కూడా మీకు క్లోజ్డ్ అని ఉంటుంది ఆర్సీలో. నేను ఓపెన్ బాడీకి నేను పేపర్లు ఇచ్చేస్తా. ఈ కొత్త బాడీ ఏదైతే కట్టామో దానికి సంబంధించిన పేపర్లు GST బిల్లుతో సహా ఇచ్చేస్తా. మీరు ఓలుగొన్న అక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దానికి ఆ అమౌంట్ ఎంత అవుతుంది అంటే ఒక 4 నుంచి 5 వేల ఖర్చు వస్తుంది. ఆ 4 నుంచి 5 వేల ఖర్చుల సగం నేను, సగం కొన్నోళ్ళు భరించుకోవాలి. 2,000 అయితే షేర్ 1,000, 4,000 అయితే షేర్ 2,000, 6,000 అయితే షేర్ 3,000. ఇది బండి సంబంధించిన పూర్తి వివరంగా చెప్తున్నా. మంచిగా ఉండరు అన్న. క్లోజ్డ్ బాడీ, నేను ఓపెన్ బాడీకి పేపర్లు ఇచ్చేస్తా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు తెలియకపోతే మీరు ఏ డిస్టిక్లో అయితే కొంటారో ఆ డిస్టిక్ నుంచి మాకు ఏజెంట్ తోటి, RTO agent తోటి మాకు ఫోన్ మాట్లాడిపిస్తే దీనికి సంబంధించిన పేపర్ ఆయన ఏది అడిగితే మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఎంత ఖర్చు అవుతుంది మా అంటే 5,000, 6,000 అలా షేర్ సంగట్టుకోవాలి. ఇది బండికి సంబంధించిన పూర్తిగా దీని డాటా. 2020 6వ నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 7వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. బండి ధర 5,45,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడరన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మీకు నా బండి కానీ మా వీడియో కానీ నచ్చితే like and share and subscribe చేసుకోరి. మాది Vigneshwara Goods bazar మా ఛానల్ పేరు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ.
9 సిరీస్.
ఆవు, ఈ బండి ఫ్యాన్సీ నంబరు నేను మొన్న వీడియోలో చెప్పినా, నేను మర్చిపోయినా. 9 సిరీస్ వస్తుంది. చాలా మంది అన్న 9 సిరీస్ వచ్చినప్పుడు చెప్పన్న మేము తీసుకుంటామంటారు. అవి ఎక్కువ రావు, తక్కువ వస్తాయి. దీని టోటల్ సంఖ్య వచ్చేసి 9 సిరీస్ వస్తుంది. సూపర్ నంబర్ కూడా అంకెలలో కూడా సూపర్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయరు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. నేను చెప్పుడే మర్చిపోయినా.